Hi friends, welcome to our YouTube channel Chillara Chinna. నేను కాదు వీరుడు, నేను కాదు సూర్యుడు, మరెవరు నేను? నేను మీ Biggboss వారసుడు. నాగార్జున వేసాడంటే సూటు, దద్దరిల్లాల్సిందే స్టేటు. నడుస్తుంది Biggboss eight, తప్పకుండా చూడండి ప్రతిరోజు నైటు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో అయితే Biggboss ఇంట్లో ఒక కంటెస్టెంట్ అయిన Prerana గురించి ఒక మంచి కవిత్వం రాసుకొచ్చాను. సో ఆ కవిత ఇప్పుడు మీకోసం. చూస్తున్నావురా సృజన, Biggboss ఇంట్లో Prerana మాటలతో చేస్తుంది భజన. తన అందం ఆరాధన, తన కళ్ళు కాంచన, తన మాట సింహం గర్జన, తన ఆట ఎప్పుడూ చూడని ఘటన. తన చూపులలో దాగి ఉంది కరుణ, తను ఎర్రగా చూస్తే పారిపోవలసిందే కరోనా. మంచి కోసం చేస్తుంది ఆమె ధర్నా, సాయం చేయడంలో ఆమె దాన వీర శూర కర్ణ. తనకి ప్రతి నిమిషము గెలవాలనే తపన, ఆ గెలుపు కోసం చేస్తుంది సాధన. మరి తనతో చేస్తే ఎవరైనా ఘర్షణ, అక్కడ జరగాల్సిందే సంఘర్షణ. ప్రతి విషయంలోని చేస్తుంది పరిశోధన, ఎవరు ఏమన్నా ఒకేలా ఉంటుంది తన స్పందన. మరి ప్రతి విషయంలోని క్లారిటీగా ఇస్తుంది వివరణ. ఎలా అంటే తొక్క తీసి నోట్లో పెట్టినట్టు బనానా. మరి ఎలా ఉందో చెప్పండి ప్రేరణపై రాసిన ఈ రచన. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీద, ఈ కవిత్వం మీద మీ అభిప్రాయాన్ని కిందనే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి మంచి కవిత్వాల గురించి అయితే మన చిల్లర చిన్న ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye friends, have a nice day.